Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. వెల్, ఇవాళ అయితే నిన్న థర్స్డే ఈవినింగ్ నుంచి ఇవాళ మార్నింగ్ వరకు నేను ఏం చేశాను అన్నది ఆ చిన్న వీడియో ఫార్మాట్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. So summer అనగానే ఫస్ట్ థింగ్ మనకి తాటి ముంజలు లేదా మామిడి పండ్లు. ఇంకా బాగా గుర్తుంచుకోవాల్సింది ఎండలు. ఇవి తప్ప మనకి ఇంకేమీ గుర్తురాదు, అపార్ట్ ఫ్రమ్ వేసవి సెలవులు ఎట్సెట్రా ఎట్సెట్రా. సో మ్యాంగోస్ ఉన్నాయి కదా, వాటిని నేను చక్కగా పల్ప్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎవరికి పల్ప్ తినాలంటే స్పూన్ వేసుకుని పల్ప్ తినేయచ్చు, లేదు అంటే ఇలాగా మిల్క్ వేసి బీట్ చేసి ఇచ్చేద్దాము మిక్సీలో అని. ఇంక నేను షుగర్ క్యూబ్స్ కానీ షు I mean ice cubes కానీ షుగర్ కానీ ఏం యాడ్ చేయలేదు. ఇది ఈవినింగ్ భాస్కర్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మా ముగ్గురికి జ్యూస్ తీసాను. సో ప్రణవ్య ఆల్రెడీ ఈవినింగ్ ఒక గ్లాస్ తాగేసింది, దాని వరకు చేసిస్తే ఇంకా తాగనందని చెప్పి వాళ్ళ డాడీకే ఇచ్చేసాను అనమాట దాని షేర్ కూడా. మా ఇంట్లో ఈ మధ్య రైస్ నడుస్తోంది night time, weekly twice thrice. నిన్న కూడా వేడివేడిగా అన్నమే తినాలి అనిపించి క్యాబేజ్ కూర చేద్దాము సింపుల్గా. సమ్మర్లో ఎంత ఆయిల్ తక్కువ తిని మనం లైట్గా తింటే డైజెషన్ బాగుంటుంది. That night కదా, మనం తిన్ ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ ఏముండదు, తినడం పడుకోవడం అంతకు మించి. అందుకని క్యాబేజ్ అయితే డైజెషన్ ఈజీగా ఉంటుంది అని. థైరాయిడ్ ఉన్న వాళ్ళు చాలామందిని అబ్జర్వ్ చేశాను, వాళ్ళు క్యాబేజ్ తినరు. సో మా ఇంట్లో మా ఎవరికి ప్రస్తుతానికి టచ్ వుడ్ అటువంటి సమస్య లేదు. సో క్యాబేజ్ని ఏం చేశానంటే యూజువల్గా స్టీమ్ కుక్ చేయొచ్చు ఆవిరి మీద. టైం లేదు, బద్ధకం ఉన్నప్పుడు నేను ఇలాగే ఉప్పు పసుపు వేసి ఒక రెండు సీటీలు రానిచ్చేస్తాను. సింపుల్గా ఇలాగ మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని పోపు, దాంట్లో ఒక కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, ఇంకా ఎక్స్ట్రా స్పైస్ పౌడర్స్ ఏమీ మేము యాడ్ చేయట్లేదు కాబట్టి ఎండుమిర్చి పచ్చిమిరపకాయలో ఉన్న ఆ స్పైస్ తగిలి కమ్మగా ఉంటుంది కూర అని. మీలో ఎంతమంది ఇలా సింపుల్ ఫుడ్ ఇష్టపడతారు? నాకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇట్లా పెట్టినా తినేస్తాను, సాత్వికంగా సింపుల్గా, మసాలా లేకపోయినా. అప్పుడప్పుడు మాత్రం వెజ్ పులావ్ క్రేవింగ్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఈ మధ్య గార్లిక్ను జింజర్ లేకుండా పులావ్ చేశాను, ఓన్లీ విత్ మసాలా పౌడర్. అది కూడా చాలా అద్భుతంగా ఉంది. నెక్స్ట్ టైం మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే ఉడికించిన ఈ క్యాబేజ్ అంతా వేసేసి ఒక five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టేస్తే మంచిగా మగ్గుతుంది. ఏమైనా వాటర్ ఉన్నా పోతుందన్నమాట. ఇది ఇవాళ మార్నింగ్. సో ఫైవ్ ఓ క్లాక్కి లేవడం అవన్నీ మానేశాను. ఒక టూ త్రీ డేస్ నుంచి రిలాక్స్ అవుతున్నా. సో బయట అయితే ముగ్గేసుకొని దీపం పెట్టేసుకుని పువ్వులైతే ఇవాళ చెట్ల మీద ఒక్కటి కూడా లేదు. చివరికి నా సొంత చెట్ల మీద కూడా నాలుగు మొగ్గలు మిగిల్చారు. పోన్లే ఎవరింట్లోకైనా అమ్మవారికో స్వామివారికో వెళ్ళాయిలే అనుకున్నా. కాస్త చుక్క మల్లె పూలును మా చెట్టు కనకాంబరాలు ఉంటే వాటితో కనకధార మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకుని చక్కగా పూజ దీపం ఇంత బెల్లమును పాలు నైవేద్యం పెట్టుకున్నాను. పువ్వులు లేకపోయినా కూడా కళకళలాడుతుంది. నేను మనసులో మాత్రం ఫుల్గా పువ్వులు పెట్టి అలంకరించిన ఫీలింగ్లోనే పూజ చేసుకున్నా. ఏంటో ఈ మధ్య కోపం రావడం తగ్గి పాజిటివ్గా థింక్ చేయడం స్టార్ట్ చేశాను. సో అలా చేయడం వల్ల చాలా వరకు ప్రశాంతత దొరుకుతుందనే చెప్పచ్చు. నిన్న నైటే నేను క్యాబేజ్తో పాటు బర్బట్టి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో that ఇవాళ మార్నింగ్ సాంబార్ ఇడ్లీ అండ్ బర్బట్టి కర్రీ చేద్దాము లంచ్ బాక్స్లోకి అని. బర్బట్టి కూర మనము రకరకాలుగా చేసుకోవచ్చు. బర్బట్టి అంటే ఏం లేదు, లాంగ్ బీన్స్ మన లోబియా చేసుకుంటాం కదా, అలసందలు గింజలు, దాని తొక్కతో సహా వస్తాయి, అవి అలసందలు. వంకాయ బర్బట్టి బంగాళదుంప కలిపి మంచిగా అల్లం పచ్చిమిర్చి వేసి కూర చేసుకోవచ్చు, పోపు వేసుకోవచ్చు ఇలాగ సింపుల్గా. లేదా టొమాటో వేసి గ్రేవీ కర్రీలా చేసుకుంటే చపాతీలో కూడా బాగుంటుంది. నేను బేసిక్ పోపు సామాన్లు అన్నీ వేసేసాను. ఇది వేయకూడదు అది వేయకూడదు అని ఏం లేదు, మరి మెంతులు లాంటివి కాకుండా <laughs> దీంట్లో రెండు ఎండుమిరపకాయలు కూడా వేసి కట్ చేసి పెట్టుకున్న బర్బట్టి అండ్ ఆలు ఉల్లిపాయ వేసేసాను. నాకు టొమాటోతో చేస్తే కర్రీ పుల్ల పుల్లగా అనిపిస్తుందని వేయలేదు. అలా వేసుకున్న మీకు చక్కగా ముద్ద కూరలా వస్తుంది. ఇదైతే స్టిర్ ఫ్రైలా వస్తుంది. సో పసుపు ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేశాను. కొంతమంది దీంట్లోనే కారం కూడా డైరెక్ట్గా వేసేసి పెడతారు, జీరా పౌడర్ అలా. ఏమో ఆ పొటాటో ఉడుకుతుందో విసిగిస్తుందో అని పసుపు ఉప్పు వరకు వేసి పైన నీళ్ళ మూత మూత పెట్టాను. సో that చక్కగా అది మగ్గుతుంది, ఆ పైన వాటర్ వల్ల అడుగు అంటుకోదు. ఇలా ఉడికిన దాంట్లో కారం యాడ్ చేసుకున్నాను. త్రీ మ్యాంగోస్ కారం ఉంటే అది మంచి కలర్ వచ్చి ఫ్లేవర్ కూడా బాగుంది. సైమల్టేనియస్గా నేను కందిపప్పు బా మనకి చక్కగా పప్పులా ఉడికి పెట్టేలోపు tomato, potato, beans, drum sticks add చేసుకుని నేను సాంబార్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందాక చెప్పాను కదా స్టార్టింగ్లో ఇడ్లీ సాంబార్ అని. ఇలా ముక్కలన్నీ యాడ్ చేసినప్పుడు పసుపు, ఉప్పు, బెల్లం, సాంబార్ పౌడర్ అన్నీ వేసేసుకున్నాను. చెన్నైలో ఇన్ని రోజులు ఉన్నప్పుడు అంబికా బ్రాండ్ సాంబార్ పౌడర్ తెచ్చాడు భాస్కర్. నేను నెక్స్ట్ వీడియోలో ఎక్కడైనా మీతో షేర్ చేస్తాను. ఈసారి నేను చెప్పడం మర్చిపోయాను తెమ్మని. సో మళ్ళీ ఎప్పుడైనా వెళ్తే తెప్పించాలి. చాలా బాగుంది, చిక్కగా బాగా వస్తుంది.
లంచ్ బాక్స్ అయితే పెరుగన్నం, నంచుకోవడానికి కూర అండ్ కూరన్నం ప్యాక్ చేసేసాను. బేసిక్లీ నేను కూర క్వాంటిటీ ఎక్కువే చేస్తూ ఉంటాను. హాఫ్ కేజీ యూస్ చేస్తాను, ముగ్గురు ఉంటాం కాబట్టి. Because పచ్చళ్ళు రోజు చేయను కదా, అలా ఏదైనా extra ingredient I mean extra re recipe or item చేసినప్పుడు మాత్రం క్వాంటిటీ తగ్గినా సర్దేసుకోవచ్చు అన్నట్లు. ఇంకా లెవెన్ లెవెన్ థర్టీకి ప్రణవ్య లేచి ఫస్ట్ థింగ్ అడిగింది, నాకు జ్యూస్ కావాలి, నేను లేకపోతే నేను ఇడ్లీ తినను అని. తనకి నేను ఇలా జ్యూస్ చేస్తున్నానని చూపించి ఇడ్లీ తినిపించడానికి లెవెన్ థర్టీ అయింది. సో లెవెన్ థర్టీకి ఇంకా వాటర్ మెలన్ జ్యూస్ తాగి దాని పని అది చూసుకుంది. నేను కూడా వీడియో ఎడిట్ చేయాలని చెప్పి షేర్ చేస్తున్నాను. బేసిక్లీ వీళ్ళ ఇంట్లో ఉండడం వల్ల గంట గంటకి తాగడానికి, తినడానికి ఏదో ఒకటి టైం పాస్ అయితే చేస్తూ ఉండాలన్నమాట. సో కొంచెం చిన్న వ్లాగ్స్ లాగే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే షూట్ చేయడానికి కూడా చికాకు వచ్చేస్తుంది ఈ వేడికి. That's all for today. Thank you for watching. See you in another video.